ప్రతిపక్షం మీద, ప్రతిపక్ష నాయకుడి మీద బురద జల్లటం, అసత్యాల ప్రచారం చేయటం తప్ప తెలుగుదేశం నాయకుల మాటల్లో నిజం ఎక్కడ ఉందని తూర్పుగోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విమర్శించారు. సత్యమే మాట్లాడతామని చెప్పే సత్యసాయిబాబా సన్నిధిలో మీరు మాట్లాడే మాటల్లో ఒక్కటైనా సత్యం ఉందా అని ఆయన ప్రశ్నించారు.
చర్చిందాం. ఎందుకు ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తారు? మీరు తప్పుదోవ పట్టిస్తుంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితులు లేవు అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ ఇవాళ నేను స్పష్టంగా మిమ్మల్ని ఒక్కటే సవాల్ చేస్తున్నా, మరొకసారి మరొకసారి సవాలు విసిరి వస్తానంటే తోక ముడిచిన కార్మిక శాఖ మంత్రి క్యాబినెట్కి ఒక మచ్చ. ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు, నీకు మంత్రి పదవి ఇచ్చిన లోకేష్ గారు ఆలోచించండి మీ మంత్రి ఏం చేస్తున్నాడని. ఇందులో ఇంకో విషయం తీసుకుంటే ఇవాళ మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది? మీ పార్టీలో నాయకులు ఏం చెప్తున్నారు? మానవ సేవే మాధవ సేవ అన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఇవాళ మీరు నడుపుతున్న ఎపిసోడ్లు ఏవైతే ఉన్నాయో ప్రతిపక్ష నాయకుడి మీద బురద జల్లడమే తప్ప నిజం మాట్లాడే సత్యమేవ జయతే, సత్యమే పరమో ధర్మ, సత్యమే మాట్లాడమన్నటువంటి సత్య సాయిబాబా సన్నిధిలో మీరు మాట్లాడేటువంటి మాటల్లో సత్యం ఎంత ఉంది? చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. అంటే ప్రతిపక్షాలు చెప్తాయి, కానీ స్వపక్షం చెప్తుంది నీకు ఇవాళ నీ పాలన బాగోలేదని. హైదరాబాద్లో శెట్టిబల్జీలు తలెత్తుకు తిరిగేవారు, తలెత్తుకు తిరిగేవారు. నిన్న నేను హైదరాబాద్ వెళ్ళాను, శెట్టిబల్జీలు భయంలోకి వెళ్ళారు. నువ్వేమన్నావు? అక్కడ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిని నువ్వు చేసినటువంటి కామెంట్, రెండు సామాజిక వర్గాలు, ఒక పంతులు అనేటువంటి కామెంట్ చేశావు, ఒక మాజీ ముఖ్యమంత్రిని కామెంట్ చేశావు. ఏ విధంగా ట్రోల్ అవుతుందో చూడు. ఆ రాష్ట్రంలో శెట్టిబల్జీలు ఇక్కడి నుంచి వెళ్ళి జీవనోపాధి కోసం ఉన్నవారు మేము శెట్టిబల్జీలు అని చెప్పుకోవడానికి.